హలో అండి, welcome back to our channel. చూడండి, ఏందబ్బా ఈ పేస్ట్ అనుకుంటున్నారా, ఏదైనా చట్నీ అనుకున్నారా? అస్సలు కాదండి. ఇదైతే మన హెయిర్కి అయితే యూజ్ చేసే ప్యాక్ అనమాట. చూడండి, మా పాప వాళ్ళకైతే చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీరు ఎలాంటి ప్యాక్స్ యూజ్ చేస్తారు, లేదా నెక్స్ట్ ఆయిల్ అనేది ఎలా యూజ్ చేస్తున్నారు ఏంది అనేది. నా ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుందండి. చూడండి, మనకైతే తెలిసింది మందారాకండి, చాలా చాలా యూస్ఫుల్ అనమాట. మన విలేజ్లో అయితే ప్రతి దగ్గర అయితే ఇప్పుడు విలేజ్లో ఉంటూనే ఉన్నాయి, అలాగే సిటీలో కూడా దొరుకుతూనే ఉన్నాయి. మందారం ఆకు అనేది అందరికీ అవైలబుల్గానే ఉంటుందన్నమాట. చూడండి, మందారం ఆకు అయితే తీసుకున్నాను. మనకి కావాల్సినంత క్వాంటిటీ అయితే తీసుకోవాలి. చూడండి, ఫ్రెష్గా ఇదైతే వాష్ చేసుకోవాలి, డస్ట్ ఉంటుంది కదండి, అందుకని వాష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే చూడండి, పెరుగు కలబంద తీసుకున్నాను. ఈ కలబంద పెరుగు యూజ్ చేయడం వల్ల జుట్టు కూడా అండి బ్లాక్నెస్ వస్తుంది, అలాగే షైనింగ్ కూడా ఇస్తుంది అనమాట. ఈ త్రీ అయితే కలిపి నేనైతే పేస్ట్ చేస్తున్నానండి. మంచి ప్యాక్ అనమాట ఇది. ఇది నేను అప్పుడైతే చాలా యూజ్ చేసేదానండి. నేను కాలేజీ టైంలో అయితే చాలా యూజ్ చేసేవాళ్ళం మేమైతే. నా హెయిర్ కూడా చాలా బాగుండేది, లాంగ్గా తొక్క మామూలుగా చాలా లాంగ్ అనిపించేది, అలాగే ఒత్తుగా కూడా అనిపించేది అనమాట. అలాగే మా పాప వాళ్ళకి కూడా ఇద్దరికైతే యూజ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుందండి మా పిల్లల హెయిర్ అనేది ఎలా ఉంది ఏంది అనేది. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఈ ఆకలిని ఫస్ట్ అయితే చూడండి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుంటున్నాను. మంచిగా ఇదైతే పేస్ట్ చేసుకొని అప్లై చేస్తే చాలా బాగుంటుందండి. వాటర్ అయితే అస్సలు వేసుకోవచ్చు వేసుకోవద్దండి పేస్ట్ చేసేటప్పుడు, అందుకని నేను పెరుగుని లిక్విడ్ లాగా తీసుకుంటున్నాను అనమాట కొంచెము. ఇదైతే మంచి రిజల్ట్ ఇస్తుందండి. మేము యూజ్ చేస్తున్న మా పాప వాళ్ళకి. ఇదైతే వీక్లీ వన్ టైం వేసుకోండి, లేదా మంచిగా లేదు అనుకుంటే టూ టైమ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట, మన వీలుని బట్టి. కానీ వీక్లీ టూ టైమ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది హెయిర్ అనేది. మా పాప వాళ్ళకైతే ఇంకా టైం అయితే మాకైతే కుదరదు కదండి, అందుకని సండే రోజు అయితే మేమైతే యూజ్ చేస్తామన్నమాట. సండే సండే అయితే పెడతాను ఈ ప్యాక్ అయితే. చూడండి, నెక్స్ట్ అయితే కలబంద కూడా మంచిగా ఇట్లా లేయర్గా దాని లోపల ఉన్నదైతే ఇట్లా లేయర్గా మంచిగా వేసుకోవాలి. దీంట్లో కట్ చేసేసి కలబంద కూడా చాలా షైనింగ్ ఇస్తుందండి హెయిర్. రెడ్గా ఉంది హెయిర్ అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా బ్లాక్నెస్ ఇస్తుంది, షైనింగ్ ఇస్తుంది. మనం కలబంద కూడా క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చండి, ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. మంచిగా ఇదైతే మిక్సీ పట్టేసేసుకోవాలి మెత్తగా, ఒక పేస్ట్ లాగా పే పట్టేసేసుకోవాలి. మనం వాటర్ని అయితే అస్సలు యాడ్ చేసుకోవద్దండి. దాని బదులు అయితే పెరుగుని వేస్తున్నాం కదా, మనం లిక్విడ్ లాగా ఉంది కాబట్టి పెరుగుని యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవచ్చు.
చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పాపకైతే అప్లై చేస్తున్నాను. చూడండి, ఒక దాంట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను పేస్ట్ని. ఇలా స్మూత్గా అయితే పట్టేసుకోవాలండి, ఏమి ఆకులు లేకుండా. మంచిగా మిక్సీ అయితే స్మూత్గా పట్టేసుకుంటే మంచిగా ఆకులు లేకుండా ఉంటుంది. ఫైనల్గా అయితే ఇది రెడీ అయిపోయిందండి మన ప్యాక్ అయితే. ఇప్పుడు మా పాపకైతే అప్లై చేస్తానండి. ఇద్దరికైతే అప్లై చేస్తాను నేను. వీక్లీ వన్ టైం అయితే కంపల్సరీ అప్లై చేస్తాను. చూడండి, అప్లై చేసేటప్పుడు కూడా చూడండి, పాయ పాయకి ఇట్లా తీసుకుంటూ అప్లై చేయాలి. ఏదైనా సరే అండి, మనం ఆయిల్ పెట్టేటప్పుడు కానీ లేదంటే ఏదైనా ప్యాక్ వేసేటప్పుడు కూడా మంచిగా హెయిర్ని లోపలికి తగిలేటట్టుగా, మనకి రూట్స్కి తగిలేటట్టుగా మనం అప్లై చేయాలి కంపల్సరీ. దానివల్ల అంటే హెయిర్ అనేది రీగ్రోత్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. చూడండి, నేను ఎలా అప్లై చేస్తున్నాను. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పానండి, ఎప్పుడైనా మనం అప్లై చేసేటప్పుడు కూడా రూట్స్కి తగిలేటట్టు మన ఫింగర్స్ అనేవి అప్లై చేయాలి. అప్పుడే హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎట్లా పెడుతున్నానో. ఫస్ట్ పైన అంతా పెట్టేసుకోవాలి, అప్లై చేసుకోవాలి ఇట్లాగా. ఇదైతే యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. మంచిగా ఇట్లయితే అప్లై చేయాలండి. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు కూడా మా అమ్మగారు అయితే ఇట్లాగే అప్లై చేసేవాళ్ళు మంచిగా. వీక్లీ వన్ టైం అయితే కంపల్సరీ పెట్టుకునేదాన్ని నేనైతే. టైం ఉన్నప్పుడల్లా ఇట్లాగే చేసేవాళ్ళం అండి. మంచి పేస్ట్లా చేసేసుకొని అప్లై చేసేదాన్ని. చాలా బాగుంటుందండి హెయిర్ అయితే, సిల్కీగా ఉంటుంది. అలాగే ఎవరికైతే ఒత్తు లేకుండా ఉందో హెయిర్ అనేది చూడండి, హెడ్ బాత్ చేసిన తర్వాత అయితే హెయిర్ అనేది మంచిగా ఒత్తుగా అనిపిస్తుంది అండి. హెయిర్ కూడా మనం ఇట్లా అల్లుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది కింద వరకు మంచిగా అప్లై చేయాలండి జుట్టు హెయిర్ మొత్తానికి కూడా ప్యాక్ అనేది మంచిగా మనకి హోమ్ మేడే కదండి, ఇంట్లో దొరికే ఐటమ్సేను, మనం బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇవైతే మంచిగా ఇంట్లో దొరికే వాటితో ఇట్లా అప్లై చేసుకోవడం వల్ల కూడా చాలా మంచిది. మనం ఖర్చు కూడా అంత అయితే దీనికి ఏం అవసరం కూడా లేదు. కాబట్టి ట్రై చేయండి.
మంచిగా కింద వరకు అయితే అప్లై చేయాలండి. ఎందుకంటే కింద చివర్లో కూడా చాలా ఇంపార్టెంట్, చిట్లిపోతాయి కదా మన హెయిర్ అనేది, మంచిగా చిట్లిపోకుండా మంచిగా బాగుంటుంది. చూడండి, నేను కింద కూడా బాగా అప్లై చేస్తున్నాను పేస్ట్ అనేది. మనకి లాంగ్ రావాలి అంటే కింద కూడా చాలా ఇంపార్టెంట్, హెయిర్ అనేది చిట్లిపోకుండా కూడా ఆపుతుంది అనమాట. ఈ ప్యాక్ అయితే మినిమం టూ అవర్స్ అయితే ఉంచుకోవాలండి కంపల్సరీగా. మనం హెడ్ బాత్ చేసేటప్పుడు అయితే గోరు వెచ్చని నీళ్ళతో అయితే హెడ్ బాత్ చేయాలండి. మరీ హీట్ వాటర్ కాకుండా, మళ్ళీ చల్లగా కాకుండా కొంచెం గోరు వెచ్చని వాటర్తో అయితే మనం హెడ్ బాత్ చేయాలి. నెక్స్ట్ ఇట్లా అయితే పై పెట్టేసుకోవాలి. మినిమం టూ అవర్స్ అయితే కంపల్సరీ ఉండాలండి. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది, మీరు కూడా యూజ్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి, ఎక్కువ నేనైతే పైన ఎక్కువ అప్లై చేశాను అనమాట. ఎందుకంటే హెయిర్ అనేది regrowth అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, అందుకని పైన అయిపోతే చాలా అయితే అప్లై చేశాను అనమాట. ఫైనల్గా అయితే ఇదండి. నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి హెయిర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎట్లా ఉందో, షైనింగ్గా బాగుంటుందండి. చూడండి మంచిగా మనకైతే కొంచెం జుట్టు అనేది ఒత్తుగా కూడా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందని కామెంట్ చేసి లైక్ చేయండి.